మామ మన సత్యవేడులోనే ఎక్కడ లేనని offer's పండుగ అయిపోయినా కూడా ప్రాడి సూపర్ స్టోర్ లో ఇంకా రన్ చేస్తున్నారు. అవును మామ, మీరు విన్నది నిజమే. సంక్రాంతి ఫెస్టివల్ అయిపోయినా కూడా కస్టమర్ల యొక్క కోరిక మేరకు ఫిబ్రవరి మొదటి వారం వరకు offer's అయితే ఎక్స్టెండ్ చేశారు. కాంబో ఆఫర్ కింద ఏడు వందల తొంభై ఐదు రూపాయలు ఉన్న ఈ షర్ట్ ని కేవలం వెయ్యి రూపాయలకే ఒక షర్టు, రెండు షర్ట్లు, ముచ్చటగా మూడో షర్టు, మొత్తం వెయ్యి రూపాయలకి మూడు షర్ట్లు అయితే ఇస్తున్నారు. ఏంటి ఈ మూడు షర్ట్స్ తో offer's అయిపోయినాయి అనుకున్నారా? కాదు మామ, ఇంకా చాలా ఉన్నాయి, రండి చూపిస్తాను. అదే కాంబో ఆఫర్ కింద ఒక ప్యాంట్ కాదు రెండు ప్యాంట్లు అయితే కేవలం వెయ్యి రూపాయలకే ఇస్తున్నారు. మామ మన సత్యవేడు చుట్టుపక్కల బ్రాండెడ్ షర్ట్స్, ప్యాంట్స్ కొనాలంటే ఎవరికైనా గుర్తొచ్చే ఏకైక షాప్ ప్రాడి సూపర్ స్టోర్. మామ ఇక్కడున్న ఆల్మోస్ట్ అన్ని స్టాక్స్ పై buy one get one offers కూడా నడుస్తున్నాయి. ఇప్పటిదాకా చూసిందన్ని ట్రైలరే, అసలైన offer's ఇప్పుడు చూపిస్తాను రండి. మామ వీళ్ళ దగ్గర అన్ని రకాల శారీస్, కుర్తీస్, టాప్స్ అన్ని అందుబాటులో అయితే ఉన్నాయి. మామ మన ప్రాడి సూపర్ స్టోర్ లో చిఫాను, పూనం, జార్జెట్ లాంటి అన్ని శారీస్ పై కాంబో ఆఫర్ గా ఒకటి కాదు, రెండు కాదు, మూడు శారీలు కేవలం వెయ్యి రూపాయలకే ఇచ్చేస్తున్నారు. అంతేకాదు మామ, నారాయణపేట లాంటి శారీస్ పై కాంబో ఆఫర్ కింద ఒకటి కాదు రెండు శారీలు అయితే ఇస్తున్నారు. మన ప్రాడి స్టోర్ లో ఎంగేజ్మెంట్స్ కి, మ్యారేజెస్ కి కావాల్సిన అన్ని రకాల పట్టు చీరలు అందుబాటులో ఉన్నాయి. మామ మన ప్రాడి సూపర్ స్టోర్ లో థౌజండ్ రూపీస్ కి షాపింగ్ చేస్తే టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ కూపన్ కూడా ఇస్తారు. టీ షర్ట్స్ పైన అయితే buy one get one offers అయితే నడుస్తున్నాయి. ఈ offer's అన్ని ఫిబ్రవరి మొదటి వారం వరకే. మామ ఇలాంటి offer's ని మన సత్యవేడు, సత్యవేడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ స్టాక్స్ అయ్యే లోపు త్వరగా అయితే మీ ఆఫర్ ని గ్రాబ్ చేసుకోండి. మామ ప్రాడి స్టోర్ ఎక్కడుందంటే మన సత్యవేడులోని చెన్నై రోడ్ లో డ్రీమ్ కట్ పక్క సందులో ఉంటుంది మన ప్రాడి సూపర్ స్టోర్స్.